డోన్ నియోజకవర్గంలో సాగునీరు, తాగునీటి సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. డోన్ ఎమ్మెల్యే కోట జయసూర్య ప్రకాష్ రెడ్డితో కలిసి హెచ్ఎన్ఎస్ఎస్ ప్రధాన కాల్వ ద్వారా నీటితో నింపబడిన డోన్, ప్యాపిలి మండలాల్లోని అబ్బిరెడ్డిపల్లి, వెంగళంపల్లి, పిఆర్పల్లి, గుడిపాడు, చంద్రపల్లి, హుసేనాపురం గ్రామాలకు సంబంధించిన చెరువులు, ట్యాంకులను విస్తృతంగా పరిశీలించారు. డోన్ మండలంలోని వెంకటాపురం తుమ్మల చెరువు వద్ద ప్రత్యేక జలహారతి కార్యక్రమాన్ని ఎమ్మెల్యేతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రైతులతో ముచ్చటిస్తూ వారి సాగు అవసరాలు, నీటి అందుబాటు, స్థానిక సమస్యలను తెలుసుకున్నారు. రైతుల అభ్యర్థనలకు అనుగుణంగా త్వరితగతిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఉమ్మడి జిల్లాలో 68 చెరువులుండగా అందులో నంద్యాల జిల్లాకు చెందిన 35 చెరువుల్లో 7 చెరువులకు హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా నీరు అందించకపోవడం తాను ప్రత్యక్షంగా పరిశీలన చేపట్టినట్టు వివరించారు. నీటి వనరుల సంరక్షణకు, పరిరక్షణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు.
నియోజకవర్గంలో డోన్, ప్యాపిలి మండలాల్లో మనకి హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి మనం వాటర్ ఫిల్ చేస్తూ ఉంటాము. హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి ఫిల్ చేసే ట్యాంక్స్ 68 ఉన్నాయి. అందులో మన నంద్యాల జిల్లాలో 35 ఉన్నాయి. ఇందులో సుమారు 7 ట్యాంక్స్కి సరిగ్గా ఫిల్ అవ్వలేదు వాటరు. ఎందుకంటే కెనాల్ సరిగ్గా లేదు, సిల్టప్ అయిపోయింది. అలాగే మనకి బుష్ క్లియరెన్స్ కూడా చాలా అవసరం ఉంది. ఒకసారి స్వయంగా పరిశీలించి గౌరవ ఎమ్మెల్యే గారితో చర్చించి వీటన్నింటినీ కూడా ఫండ్ శాంక్షన్ చేసి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కెనాల్స్ అంతా క్లియర్ చేసి మొత్తం 35 ట్యాంక్స్ కూడా ఫిల్ అవ్వడానికి ప్రయత్నం చేసే భాగంలో ఈరోజు సందర్శించడం జరిగింది. ఇప్పుడు వెంకటాపురం ట్యాంక్ చూసాము, మరొక మిగిలిన ట్యాంక్స్ కూడా ఈరోజు చూసి ప్రపోజల్ కూడా మైనర్ ఇరిగేషన్ నుంచి అందింది. అది మనము డిఎంఎఫ్ ఫండ్స్ ద్వారా 1 or 2 డేస్లో కలెక్టర్ దగ్గర నుంచి శాంక్షన్ కూడా అందింది.
మేడం, చెరువు చుట్టూ చెట్లు కొట్టే ఇరిగేషన్ వాళ్ళు చెట్లు కొట్టకున్నారని వాళ్ళ సమస్య చెప్తాను మేడం. దాని మీద.
చూసాము, ఇక్కడ చెరువు చూసాము. దీనికి ఒక మంచి ఘాట్ అడిగారు, అలాగే ఇంటేక్ వెల్ అడిగారు, చుట్టూ బుష్ క్లియరెన్స్ అడిగారు. దాని ఎస్టిమేట్ కూడా తీసుకొని శాంక్షన్ చేయడం జరిగింది.
అర్ధ కిలోమీటర్ లేని ఊరికి చెరువు నిండా చూస్తే నీళ్లు ఉన్నాయి.
చెప్పారు. మనకు మీ అందరికీ తెలుసు డోన్ వాటర్ గ్రిడ్ ఉంది, అది మనకి త్వరలో వచ్చేస్తుంది. బట్ కంప్లీట్ అవుతున్న కొద్దీ ఒక్కొక్క విలేజ్కి మేము వాటర్ ఇచ్చేస్తూ ఉంటాం. మనం బేతం చెల్లకు క్లియర్ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు డోన్లో సంప్ రెడీ అవుతుంది, కొద్ది రోజుల్లో డోన్ కూడా క్లియర్ అయిపోతుంది. మనకి దగ్గర దగ్గర 188 గ్రామాలకి వాటర్ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అది త్వరలో మనకి ఫినిష్ అయిపోతుంది కాబట్టి వాటర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్ వాటర్ గురించి ఎక్కువ ప్రయత్నం అన్నది జిల్లా యంత్రాంగం నుంచి జరుగుతుంది.
Thank you.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.